ఒక్కటి గుర్తించండి, ధర్మరాజు గారు అక్కడ ఉండి కూడా సద్యస్కందం చేస్తున్నాడు. ధర్మరాజు గారు ఎంత గొప్పవాడైనా నా కోసమని దాచుకోలేదు, రాజసూయాగం చేశాడు. అందుకని ఆలోచన ఏమొచ్చిందంటే, ఎంత కాదన్నా లోపల మాత్రం ఆర్యులను ఎలా ధిక్కరిస్తారండి? పెద్దరికం పెద్దరికమే కదా. పైకి నోటితో తిట్టినా ఏదో అలా తిడుతున్నాం కానండి, మహానుభావులు వాడు చాలా గొప్పవారండి పాండవులు అనకుండా ఎలా ఉండగలడు దుర్యోధనుడు మాత్రం? సామాన్య శకునల్లా ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళందరూ క్రమశిక్షణ కలిగినటువంటి ప్రతాపం ఉన్న వాళ్ళు అనలేదు. అలాగే కర్ణుడితో ఒక మాట అన్నాడు, ధర్మజుడు రాజసూయంబు పేర్మి చేసినంత నుండి అమ్మహితాద్ధరమునయందభిప్రాయమయ్యుండు పొందనాకు నమ్మ అమ్మకంబు చేయింపవే అనగనన్ను. కర్ణ, నీ దగ్గర ఓ మాట చెప్తున్నాను. అప్పట్లో ధర్మరాజు గారు రాజసూయం చేశాడు కదా, ఆ రాజసూయం చేసినప్పుడు రాజులందరూ వచ్చి కప్పం కడుతుంటే అంతంత ధనపురాసులు, అన్నన్ని భోజనాలు, అన్నన్ని దానాలు, అంతంత పెద్ద పెద్ద క్రతువులు, అగ్రపూజ. అబ్బా, రాజసూయం చేసిన తర్వాత లోకమంతా ధర్మరాజు గారి పేరు మార్మోగిపోయింది కదా. ఎక్కడ చూసినా అబ్బా ఏమి చేశాడండి ధర్మరాజు, ఏం చేశాడండి, ఎంత రాజసూయం చేశాడండి అన్నారు కదా. ధర్మరాజు గారు రాజసూయం చేశాడంటే శత్రువు అన్నవాడు ఉండకూడదు, అందరినీ గెలిచిన వాడైతేనే రాజసూయం చెయ్యాలి. నిజానికి ధర్మరాజు గారే గెలిచింది అందరినీ వెళ్ళి. అర్జునుడున్నాడు, ప్రధానుడు అర్జునుడు. అర్జునుడు కదా ఉత్తర దిక్కులున్న రాజులందరినీ గెలిచాడు. గెలిచి అన్నగారి చేత రాజసూయం చేయించాడు. అంతమంది పట్టుకొచ్చి కప్పాలు కట్టారు. భీముడు కదా కారణం. అలా నువ్వు నాకుండగా నేనెందుకు రాజసూయం చేయలేను అంటే ఇద్దరికి వచ్చిన మచ్చా పోతుంది. ఇప్పుడు నువ్వు ఎప్పుడో పాండవులతో యుద్ధం వచ్చే వరకు ఆగక్కర్లేదు. ఇప్పుడు రాజ్యం చేస్తున్నటువంటి రాజులెవరు తలెత్తకుండా అందరినీ ఓడించి నా చేత రాజసూయం చేయించు. ఆనాడు ధర్మజుడి వెనక అర్జునుడున్నాడు, రాజసూయం చేశాడు. ఈనాడు దుర్యోధనుడి వెనక కర్ణుడున్నాడు, రాజసూయం చేశాడు. ధర్మజుడి రాజసూయమా దుర్యోధనుడి రాజసూయమా అంటే మనదే గొప్ప అవ్వాలి. అందులో మళ్ళీ కొంచెం రాజసం, కొంచెం రజోగుణం, అంత గొప్పగా చేద్దాం. అప్పటి నుంచి నాకు ఆ కోరిక ఉండిపోయింది, కర్ణ అది నా చేత చేయిద్దు. ఎప్పుడైనా ఇలాంటి కోరిక కోరితే మీరు ఒకటి ఆలోచించండి, ఇది నెరవేర్చడానికి నిజానికి యోగ్యుడు కర్ణుడా భీష్ముడా?
పెద్దవాడింటికి తాతగారు భీష్మాచార్యుల వారు ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి, తాతగారు నేను యాగం చేద్దాం అనుకుంటున్నాను తాతగారు అంటే, భీష్ముడు రథం ఎక్కాలా వెళ్ళాలా, భీష్ముడి ఆశీర్వచనంతో జరుగుతోందిట రాజసూయం దుర్యోధనుడు చేస్తున్నట్ట అంటే ఐదు రూపాయలకు కప్పం కట్టేవాడు యాభై రూపాయలకు కప్పం కడతాడు. అసలు తలెత్తేవాడు ఉంటాడా? పైగా ఇంటికి ఎంత గౌరవం, తన ఇంటి పెద్దని తాను గౌరవించడం ఎంత గౌరవం. ఊళ్ళో వాళ్ళందరూ ఎంత పెద్దరికం ఇవ్వనివ్వండి, తన ఇంట్లో వాడు ఆయనకి పెద్దరికం ఇవ్వలేదనుకోండి, తోడబుట్టిన తమ్ముడు పెద్దరికం ఇవ్వడు, మా అన్నయ్య వాడి పేరు ఎత్తకండి అన్నాడు అనుకోండి, ఆయనకి గౌరవం గౌరవమా గౌరవమా వదిలేయండి కాసేపు, దాని సంగతి వదిలిపెట్టండి. కానీ అది ఆయన యందు అభిమానం ఉన్నవాళ్ళు, నిష్పక్షపాత బుద్ధి ఉన్నవాళ్ళు ఏమంటారు? అదేమిటండి, వటవృక్షం లాంటి వాడు తోడబుట్టినవాడు, ఆయన పేరే ఉండదు, ఆయన ఊసే ఉండదు, ఎందుకండి ఆయనతో అంత దూరంగా ఉంటాడు అంటారా అనరా? నిష్కారణంగా గౌరవం పోయిందా లేదా? ఇంటి గౌరవం పోయిందా లేదా? దానివల్ల ఇంట్లో వాళ్ళ గురించి చర్చిస్తారా చర్చించరా? కర్ణుడి పాప ఎందుకు వెనకాతలా? పైన భీష్ముడు లేడు, భీష్మాచార్యుల వారిని అడిగి ఆయన ఆశీర్వచనంతోనే చేయొచ్చుగా. పోనీ పాపం ఆయన ఏం చేస్తాడండి అంటే, ఆయన యుద్ధం ఎటువంటిదో మీరు చూశారుగా, పదో రోజు పడ్డాడు, తొమ్మిది రోజులు గడగడలాడించేశాడు. మూడో రోజు తొమ్మిదో రోజు కృష్ణుడే రథంలోంచి దిగి చక్రాయుధం పట్టుకోవాల్సి వచ్చింది. వయసుతో సంబంధం ఏమిటి ఆయనకి? ఆయన క్షాత్రం అటువంటిది, ఆయన యొక్క తేజస్సు అటువంటిది, పరాక్రమం అటువంటిది, పైగా ధర్మజ్ఞుడు, సమస్తము తెలుసున్నవాడు. అటువంటి వాడు ఇంటి పెద్ద. ఆయన పెద్దరికం అక్కర్లేకపోయిందా? కర్ణుడి పెద్దరికం కావలసి వచ్చిందా? వదిలేస్తే భీష్ముడి పెద్దరికం తగ్గిందా? పట్టుకుంటే కర్ణుడి పెద్దరికం పెరుగుతుందా? రహస్యంగా ఏమవుతోంది? ఇద్దరికి వచ్చిన మచ్చ మాపుకునే ప్రయత్నం అవుతోంది అనవలసి ఉంటుంది అంతే. మళ్ళీ శీలం దగ్గరికి వచ్చేటప్పటికి, ఆలోచన దగ్గరికి వచ్చేటప్పటికి నువ్వు ఎంత కిందకు వచ్చావు, ఎంత పెద్ద యాగం చేద్దాం అనుకున్నా అది ఆమోదించి కర్ణుడు ఎంత తప్పు చేస్తున్నట్టు చెప్పాలి కదా. అదేమిటయా భీష్మాచార్యులు వారిని అడుగుదాను రా అనాలి కదా, అడగరు. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో భీష్ముడు ఓ ముసలివాడు, పక్షపాతి, అడగక్కర్లేదు. అప్పుడు ఏం చేసి మాత్రం ఏం ఉపయోగం అండి? కాబట్టి నా చేత రాజసూయం చేయించు అన్నాడు. అగుగాక ఏమి ఇప్పుడు జగతింగల నృపతులెల్ల జనవరా నీకిమ్ముగ వశవర్తులు కావున తగ ఉద్యోగింపుమిప్పుడు తత్క్రతు విధికిన్. ఓ ఆకెక్కువ చదువుతాడు కర్ణుడు. ధర్మరాజు గారు రాజసూయం చెయ్యాలి అనుకుంటే ధర్మరాజు గారికి అందరూ లొంగి ఉన్నవాళ్ళు కారప్పుడు, స్వతంత్రులు ఉన్నారు. అర్జునుడు యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధానికి వెళ్ళినప్పుడు కూడా ఆయనకి ఎదురు తిరిగి ఆయనతో యుద్ధం చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అసలు రాజసూయం చెయ్యాలి కాబట్టి ముందు భీముణ్ణి అర్జునుణ్ణి వెంట పెట్టుకుని వెళ్ళి జరాసంధుణ్ణి చంపించరా కృష్ణ పరమాత్మ?
అంతమంది భగదత్తుడు లేడు అర్జునుడితో యుద్ధం చేయడానికి ఆ రోజుల్లో. మరి ఇంతమంది ఎదురు తిరిగి యుద్ధం చేశారు ధర్మరాజు గారు రాజసూయం చేసినప్పుడు. అర్జునుడు వెళ్ళాడు, వెళ్ళి వాళ్ళందరినీ ఓడించి అణిచి అప్పుడు తాను రాజసూయం చేశాడు. నీ విషయంలో అలాంటిదేం లేదే. అసలు భూమండలంలో ఇప్పుడు నీకు ఎదురు తిరగగలిగిన రాజున్నాడా? ఉంటే కదా నేను వెళ్ళడం యుద్ధానికి. అసలు ఎదురు తిరిగేవాడే లేడు. కాబట్టి నువ్వు రాజసూయం చేయడానికి అభ్యంతరం, ధర్మరాజుకి నీకు పోలికేమిటి అన్నమాట అందులో ఉందా లేదా? అది కర్ణహృదయం.